అప్పట్లో మూవీయోలా అని ఇంతే ఉండేది, అందులో వస్తుండే అన్నమాట సినిమా. దాన్ని చూసి కట్ చేసుకుంటుండేవాడు. తలుపు ఇలా మెల్లిగా తీసుకుని లోపలికి వెళ్ళేటప్పటికి గోపెమ్మ చేతిలో గోరు ముద్ద ఆ పాట వస్తుంది.
ఆ!
నేను చూస్తాను, నేను కూడా అది ఎంత అద్భుతంగా తీసాడు ఈయన షాట్ అని. కట్ చేసి వంశీ గారు బయటకు వచ్చారు. ఎవరు అన్నాడు. అంటే
ఆ!
మా శిష్యుడు భరణి అని మాటలు రాస్తాడు. మాటలు రాస్తా, ఏం రాస్తావు ఇప్పటికీ నాటకాలు? అలాగా సరే రా అని కాఫీ తెప్పించి ఒక సినిమా తీశాను నేను, జస్ట్ సబ్జెక్టు ఒక 7 సీన్లు చెప్పాడు. ఈ 7 సీన్లు take your own time.
హ్మ్.
Railway track, అరకులో సినిమా షూటింగ్, ఆలాపన, దానికి సంబంధించిన ఒక 7 కామెడీ సీన్స్ రాయాలి నువ్వు. నేను ఇక్కడ వారం 10 రోజులు ఉంటా, ఇక్కడే ఇల్లు కాబట్టి ఎప్పుడో వారం తర్వాత వచ్చినా కనపడన్నాడు. నేను చాలా స్పీడ్ రైటర్ని, పైగా అసలు ఆవేశంలో కొట్టుకుంటున్నాం అక్కడ నిరుద్యోగంతో. ఇంటికెళ్ళి
హ్మ్. <chuckles>
సాయంత్రం కల్లా రాసేసా.
7 సీన్‌లు.
వచ్చింది. ఏంటమ్మా ఏ డౌటా అన్నాడు. డౌట్ ఏం లేదు సార్, రాసేసావా 7 సీన్లు అన్నాడు.
ఆ!
వినిపించు. ఇంకా ఎంజాయ్ చేశాడు చేశాడు చేశాడు. ఫ్యాంటాస్టిక్గా నెక్స్ట్ సినిమా నువ్వే నా రైటర్, తెలుగు ఇండస్ట్రీకి ఒక కొత్త రైటర్ వచ్చాడు అంతే అన్నాడు. అప్పుడు లేడీస్ టైలర్ని ఒక ఐడియా ఉంది అంటే మొత్తం కామెడీ కామెడీ మొత్తం కామెడీ చేయగలనా లేదా అని డౌట్లో ఉన్నప్పుడు ఏం పర్లేదు సార్ నేను రాస్తా కామెడీ.
అది మీరు ఐడియా. లేడీస్ టైలర్ మొత్తం.
అయిందే ఐడియా, అయిందే అరకులోనే ఐడియా వచ్చి ఇంకా లేడీస్ టైలర్ డైలాగులన్నీ నావి.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన కట్ చెప్పాడు. ఇంకా కుమ్మేసి రాసి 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 మొత్తానికి వినిపించా. వినిపిస్తే ఈ పర్టికులర్ ఒక సీన్ ఉంటుంది, అందులో రాజేంద్ర ప్రసాద్ రే అబ్బాయి మనకి రాత్రి సరస్వతి కల్లో వచ్చి నాలుక మీద రాసింది ఏంటి పచ్చడా అంటాడు. ఠింగ్ అని కొట్టి బీజాక్షరాలు
అబ్బా!
ఇట్లా
ఆ! <laughs> ఆ!
రాజేంద్ర ప్రసాద్ జీవించేసాడుగా వేషంలో, శుభలేఖ సుధాకర్లు.
ఆ!
ఈ సీన్ లాగా ఉండాలి ప్రతిది అన్నాడు. అమ్మనేమో ఏదో ఇంకా అప్పటి నుంచి ఏదో అంత సినిమా అంతా నేను అక్కడ I was in location. అంటే ఒక ఎప్పుడైనా సరే ఒక రచయిత లొకేషన్లో ఉంటే అప్పటికప్పుడు మార్పు చేయడం, కొత్త ఆ లొకేషన్ బట్టి కొత్తగా రాయడం, ఇవన్నీ చాలా కలిసి వచ్చిన అంటే మనకి నాకు విధంగా మాతృ సంస్థ స్రవంతి మూవీస్, రవికిషోరు, సాయిబాబు, తమ్ముడు సత్యం, వేమూరు సత్యం అని ఈ గ్రూప్ అనమాట మేము.
అవును. హ్మ్. ఈ
ఇంకా బాగా సీతారామ శాస్త్రి జాయిన్ అయ్యి అయితే రాళ్లపల్లి గారి ఇల్లు లేదా స్రవంతి ఆఫీసు విజయవాడలో మేము చూసాం. ఫస్ట్ షో వెళ్ళి చూడాలి, ప్రెస్కి వేసాం, చాలా ఎంజాయ్ చేశారు. ఎలిజబెత్ టైలర్ మనకు బాగా తెలుసురా. ఎలిజబెత్ టైలర్ ఎలా తెలుసా? ఎలిజబెత్ అనే అమ్మాయి టైలర్ని డ్రెస్సు బట్ దాని పుట్టిన గుడ్డలు చూసేసి అది పెట్టేసుకుని ఎలిజబెత్ టైలర్ అయిపోయింది అంటాడు. దాన్ని విపరీతంగా నవ్వారు.
హ్మ్. ఓకే.
ఒకడు నవ్వుతూ నవ్వుతూ ఆ 2 సీట్ల మధ్య పడిపోయాడు,
ఆ!
కింద కింద ఇరుక్కుపోయాడు. వాడిని ఎవరు తీరే, నేను చూస్తున్నా ఎవరు తీరు వాడిని, ఎవరి దారిలో వాడు అట్లా. ఇంకా ఒక సెన్సేషన్.